శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ అనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. చక్కగా అనుష్ఠింపబడిన పరధర్మము కన్నా గుణము లేనిదైనను స్వధర్మమే మేలు. అట్టి ధర్మాచరణమున మరణము సంభవించినను మేలే. పరధర్మము భయంకరమైనది, ఆచరణకు అనుచితమైనది.
నమస్తే అండి. భగవద్గీత మూడవ అధ్యాయము ముప్పై ఐదవ శ్లోకము. పరధర్మమును చక్కగా నిర్వహించుట కంటేను గుణరహితమైనను స్వధర్మమును ఆచరించుట ఉత్తమము. పరధర్మానుచరణము హానికరమగుటచే దానిని పాటించుట కంటేను స్వధర్మానుచరణము నందు నాశనము పొందుటయైనను ఉత్తమమైనదే అని సెలవిస్తుంది ఈ శ్లోకం. ఇంతకు పరధర్మము అనగా ఏమిటి, స్వధర్మము అనగా ఏమిటో పరిశీలన చేద్దాం. మానవుడు నాలుగు వర్ణాశ్రమ ధర్మాలను కలిగి ఉన్నాడు అని వేదం సెలవిస్తుంది. వాటిలో ఒకటి బ్రహ్మచర్యము, రెండవది గృహస్థ్యము, మూడవది వానప్రస్థము, నాలుగు సన్యాసాశ్రమము. ఇట్టి ధర్మాలను కలిగి ఉన్నటువంటి మానవుడు ఏ ఏ స్టేజ్లో ఏ ఏ ధర్మము చేయాలో ఆయా ధర్మము మాత్రమే చేయాలి సుమా. ఒకటి నుంచి ఇరవై ఐదు సంవత్సరముల వరకు బ్రహ్మచర్యము, ఇరవై ఐదు సంవత్సరముల నుంచి యాభై సంవత్సరముల వరకు గృహస్థ్య ధర్మము, యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరముల వరకు వానప్రస్థము, డెబ్బై ఐదు నుంచి వంద సంవత్సరముల వరకు సన్యాసాశ్రమము. ఈ విధముగా మానవుడు చేయవలసినటువంటి ధర్మాలను వేదము తెలియచెప్తుంది. అయితే విద్యను అభ్యసించేటువంటి మొదటి దశలో అనగా బ్రహ్మచర్యంలో చదువు కష్టమని చదువును వదిలిపెట్టి ఆయా ధర్మమును పాటించక గృహస్థ్య ధర్మములోకెళ్ళి పెళ్లి చేసుకోవడం అనేది తప్పు నాయనా, అది నీకు పరధర్మం అవుతుంది. చదవాల్సిన వయసులో ఒకటి నుంచి ఇరవై ఐదో సంవత్సరములలో ఈ ధర్మమును స్కిప్ చేసి చేతగాక కానీ భయముతో కానీ అనేక కారణాల పట్ల మానవుడు ఇట్టి స్వధర్మమును వదిలిపెట్టి గృహస్థ ధర్మమునకు వెళ్ళినప్పుడు అది పరధర్మం అవుతుంది. అయితే అదే మాదిరిగా సంసార యాతన పడలేక గృహస్థ ధర్మములో ఉన్నటువంటి వారు అట్టి ధర్మమును వదిలిపెట్టి అట్టి బాధ్యతలన్నింటినీ వదిలిపెట్టి సన్యాసముకు వెళ్ళిపోవడం అనేది కూడా పరధర్మం అవుతుంది. ఎన్ని కష్టాలు నష్టాలు వచ్చినా స్వధర్మములో ఉండి వాటిని వాటిని నెరవేర్చుకుని తీరాలి తప్పితే ఇవి వదిలి ఇంకొక ధర్మమునకు వెళ్ళినప్పుడు పరధర్మం అనేది మంచిది కాదు. నాశనమైనా పర్వాలేదు, స్వధర్మములో ఉండాలి. కష్టమైనా పర్వాలేదు, స్వధర్మమును పాటించాలి అని వేదము సెలవిస్తున్నది. కారణం, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగచేయును అని ఎరిగి శ్రమల యందు కూడా మానవుడు అతిశయపడాలి సుమా. ఇట్టి శ్రమలలోనే మానవుడు యొక్క తాను చేసినటువంటి కర్మ కరిగిపోవడం జరుగుతుంది. పరిస్థితులకు ఒబే అయి కనికర హృదయము కలిగినటువంటి ఇట్టి పరిస్థితులలో మానవుడు నడుస్తున్నప్పుడు, భారభరితమైనటువంటి జీవన ప్రయాణంలో ప్రాణము నీరైపోతున్నప్పుడు ఇట్టి సంపూర్ణ శరణార్థులకు దేవుడు తన కృప ద్వారా తన ప్రాణమునే ఆశ్రయముగా అనుగ్రహించే ఏర్పాటే ఆత్మ సాక్షాత్కారము. కనుక ఎవడు ఏ పని చేయాలో ఆ పనిలో కష్టమైన నష్టమైన తప్పకుండా చేయడమే స్వధర్మము. పరధర్మము ఈజీ అనుకుని స్వధర్మమును స్కిప్ చేయొద్దు సుమా. నాశనమైనా పర్వాలేదు, స్వధర్మమును చేయమని చెప్తుంది వేదం. ఒక్కసారి నిదానముగా ఈ మా మాటలను ఆలకించగలరని మనవి. Thank you. నమస్తే.